శారదప్ప గారితో మాట్లాడి మనం వివరాలు తెలుసుకుందాం అమ్మా నమస్తే అందుకే మీ ఇంటికి రావటం అనేది ఒక పూర్వజనం సుకృతం అనుకుంటున్నాను నేను నాకు చాలా సంతోషం మీరు రావటం ఎట్లా అసలు మీరు అంటే మీ నాన్నగారు కన్యాశుల్కంలో చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చారు మీరు అంటే అసలు ఎట్లా వచ్చారు మీరు దానికి అంటే అప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళం మా నాన్నగారు రంగు గను రంగునో ఎక్కడికో వెళ్ళాలనేసి మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి లేదు నాకు పెద్దగా తెలియదు ఆ టైంలో ఈ కన్యాశుల్కంలో నాకు అలా డాన్స్ చేసే అవకాశం చాలా మంది పిల్లలతో కలిసి మీరు డాన్స్ చేస్తుంటారు ఉంటారు నేను పెళ్లి తల్లిగా చేద్దాము రారే కళ్యాణము చిలక గోరింక పెళ్లి సింగారము ఆ పాట అది చాలా బాగుంటుంది ఇప్పటికీ చూస్తుంటే ఎంతో ముద్దుగా ఉంటుంది అందరూ చాలా సన్నగా ఉండి మీరు డాన్స్ మూమెంట్స్ కానీ ఎవరిని కూడా అంటే మొదటి నుంచి నేను స్లిమ్ గానే ఉంటాను పెద్దగా ఒళ్ళు చేసింది లేదు అప్పుడప్పుడు ఏమైనా కొంచెం ఇదవుతానేమో అయితే ఆ పిక్చర్ చాలా పోయింది దాంట్లో రామారావు గారే హీరో వారే హీరో అందులో అసలు ఏం అందం ఏమిది ఏమి యాక్టింగ్ వారిది బ్రహ్మాండంగా అనేది ఒక సాంగ్ కూడా ఉంది చిటారు కొమ్మున పొట్లం చేతి కందదే గురుడా ఆ పాట ఒకటి పెద్ద హిట్ అవట ఆ రోజు నాకు తెలియదు చెప్తారు అసలు అందం చెప్పలేదు కదా మీరంతా చూస్తూనే ఉన్నారు ఆయన ఆయన గురించి చెప్పాలంటే ఒక మాటలో చెప్పడం కష్టం పైగా నేను చాలా చిన్నదాన్ని వయసులో కానివ్వండి అనుభవంలో కానివ్వండి అన్నిట్లోనూ ఆయన గురించి చెప్పాలంటే అంత ఇదైన వారు అంటే మీకు ఎలాంటి ఫీలింగ్ కలిగింది ఫస్ట్ సినిమానే రామారావు గారి సినిమా అని తెలిసినప్పుడు ఏం తెలియదు అభే ఏం తెలియదు ఇంత ఆడుకుని గంతులేసే ఇది నాకు అసలేం తెలియదు తర్వాత జీవిత చక్రం అండి ఫస్ట్ కాంబినేషన్ జీవితం అప్పటికీ పెద్దగా నాలెడ్జ్ తక్కువ ఏదో చేయించారు యాక్ట్ చేసామని తప్పితే అప్పటికి పెద్ద ఇది లేదు బట్ ఆయన గురించి పొగట్టం కాదు ఎన్నో ఉన్నాయి మంచి మాటలు మంచి విషయాలు నేను చూసినంతవరకు నేను యాక్ట్ చేసిన ఐదారు పిక్చర్సే అయినా కూడా ఆ మర్యాద ఏం మర్యాద అండి అసలు మర్యాద ఇచ్చి పుచ్చుకుంటారు నేను అలాంటి వ్యక్తిని దాదాపు ఏకైక అని కూడా ధైర్యంగా నేను చెప్పగలను మరి ప్రతి వాళ్ళని మీరు మీరు అంటారు అసలు మామూలు ప్రొడక్షన్ బాయ్ని కూడా ఇలా తీసుకురండి అలా పెట్టండి అంటారు ఓకే అదాగూ తర్వాత సెట్లో కూడా నేను వారితో చేసిన పిక్చర్లో నేను ఎవరు కూర్చోరు ఆయన నిలబడే ఉంటారు అందరూ నిలబడే ఉంటారు ఆ చీర్ తీసుకురండి వేయండి వారికి కూర్చోండి థ్యాంక్స్ అండి మాట్లాడుతూ అట్లాగూ ఆయన స్టైలే వేరు నేను చూసిన వాళ్ళల్లో అహంకారం ఉండదు స్వార్థం ఉండదు అసలు ఎన్నో మంచి గుణాలు ఎన్నో అహంకారం కానీ స్వార్థం కానీ ఇలా చెప్పుకుని పోతుంటే చాలా ఉన్నాయి అలాంటి మహనీయుడు ఇప్పుడు జీవిత చక్రంలో వాణిశ్రీ గారు మీరు కదండి సిఎస్రావు గారు డైరెక్టర్ పిక్చర్ చేశాను ఫస్ట్ ఇప్పుడు ఎన్టీ రామారావు గారితో జీవిత చక్రం తర్వాత ఏ సినిమా అండి జీవిత చక్రం తర్వాత పెద్ద గ్యాప్ గ్యాప్ మీరు కూడా మలయాళ ఇండస్ట్రీకి వెళ్ళిపోయినట్టున్నారు అనుకో వెళ్ళిపోయా ఇప్పుడు మీకు స్టార్టింగ్ లో కన్యాశుల్కం ఛాన్స్ వచ్చింది కదండి అవునండి కన్యాశుల్కం ఛాన్స్ ఎలా వచ్చింది అది అది చెప్తా చెప్తా దాంట్లో పెడుకూతురు తల్లిగా యాక్ట్ చేసింది ఆవిడ అమ్మాయి ఇప్పుడు అమ్మాయి అంటే పెద్ద ఆవిడ తల్లి పెద్ద ఫేమస్ ఆ రోజుల్లో ఆమె ఆర్టిస్ట్ గాను ఏదో పేరు మర్చిపోయాను నేను వారు మాకు మా గురువు గారు డాన్స్ మాస్టర్ సైవ గారని ఉండేవారు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో తను నేను డాన్స్ చేయటం రోజు అక్కడే నాగసరావు గారి ఇల్లు ఉండేది అక్కడే జగ్గయ్య గారి ఇల్లు ఉండేది ఆ స్ట్రీట్లోనే అందరు ఉండేవాళ్ళు కానీ అంత వివరం నాకు అప్పుడు తెలియదు తర్వాత తెలిసింది కానీ అట్లాగూ ఆ డాన్స్ రిహార్సల్స్ అయ్యి ఉన్నప్పుడు తను ఆల్రెడీ ఆ పిక్చర్లో యాక్ట్ చేస్తుంది కన్యాశుల్కంలో అయితే సాంగ్ తీయటానికనే ఏదో మాట్లాడుకుంటూ నన్ను చూశారు ఈ అమ్మాయి బాగుంది అమ్మాయిని వేసేయండి అన్నారు అట్లా దొరికింది ఓకే మీ పేరెంట్స్ ఒప్పుకున్నారండి ఇది ఉందండి అదంతా చిన్న వయసుకి పెద్ద డాన్సు కదా చిన్న బాగుంటుంది అది